Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మెదక్ BJP MP అభ్యర్థి భారీ రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు పూర్తిగా విఫలమయ్యాయని, 4000 పెన్షన్ ఇవ్వడం చేతగాని ముఖ్యమంత్రి 4.5 లక్షల జీతం మాత్రం తీసుకుంటున్నాడు. ధాన్యం 500 బోనస్ ఇప్పటివరకు ఒక రైతుకు కూడా ఇవ్వలేదు. 2 లక్షల రుణమాఫీ చేస్తానని మోసం చేశాడని, టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని గెలిపిస్తే ప్రభుత్వ భూములు లాక్కుంటారని, కరోనా కష్టకాలంలో దేశ ప్రజలను కరోనా కష్టకాలంలో ఉచిత వ్యాక్సిన్ పంపిణీ చేసిన భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని ఆయన అన్నారు.
ఎంపీగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ప్రభాకర్ రెడ్డిని గెలిపించినాం. ఈ వెల్దుర్తి మండలానికి ఏం చేసిండో ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు, చెప్పాలి. కాబట్టి సునీతా లక్ష్మారెడ్డి గారిని కూడా ఈ నియోజకవర్గం నుంచి 3 సార్లు గెలిపించినాం, మంత్రిగా చేసినాం. ఏం చేసిందో చెప్పాలి. ఆ పార్టీలో ఏం పని చేయలేవు. ఇప్పుడున్న పోయిన ముఖ్యమంత్రికి చంద్రశేఖరరావు కేసీఆర్కు మదన్ రెడ్డి గారి దగ్గరనే మదన్ రెడ్డి గారిని 2 సార్లు గెలిపించాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి సునీతారెడ్డి టీఆర్ఎస్ పార్టీలోకి ఉంది, టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి మదన్ రెడ్డి కాంగ్రెస్లోకి పోయింది. వెల్దుర్తి మాత్రం ఏడున్న అభివృద్ధి ఆడనే ఉంది. మదన్ రెడ్డి గారు ఏం చేసిండా ఎమ్మెల్యే దగ్గర, మన ముఖ్యమంత్రి గారి దగ్గర అంటే ఈ వెల్దుర్తి బాబు కొంగోడు దాకా దగ్గర దగ్గర మెదక్ దాకా కాల్ చేసింది. ఆయన చేసిన అభివృద్ధి ఇది. కానీ ఎక్కడ కూడా అభివృద్ధి జరగలే. ఇప్పుడు వచ్చే నాయకులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలంటే నరేంద్ర మోడీ గారు ఉండాలంటారు. కాబట్టి ఆ నరేంద్ర ఇవాళ మన పార్లమెంట్లో అభివృద్ధి కోసం పోట్లాడే కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అభ్యర్థులు ఎవరో మనకు తెలియదు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించి చేసి భారీ మెజార్టీతో గెలిపాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నా. ఎందుకంటే ఇప్పుడు వేసే ఓటు దేశానికి సంబంధించిన ఓటు, కాంగ్రెస్ పార్టీకి వేసి వస్తాడు కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి వేసినా ఏం జరుగుతుందో మనకు తెలుసు. కాబట్టి అన్ని చదువుకున్న వాళ్ళు, వ్యాపారస్తులు, అమ్మలు, అక్కలు అందరూ కూడా మాకు మోడీ మోడీ ఇస్తామా లేదా? మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థిని కానుకగా చేతులెత్తి భారత్ మాతా.
అవ్వ బువ్వ ఉడికిందా లేదా అంటే రెండు మెతుకులు చూస్తుంది. అవునా? 2000 పింఛన్ 4000 రాకపాయే, ఆడబిడ్డలకి 2,500 మహాలక్ష్మి రాకపాయే. ఇంకో మాట చెప్పిండు, వడ్లు కొంటా క్వింటల్కి 500 బోనస్ ఇస్తా అన్నాడు. వచ్చిందా బాబు ఎవరికైనా? కొన్నాడా వడ్లు? వస్తుంటే రోడ్ల పక్కన ఆ ఖరాబ్ అయిన రోడ్డు కూడా సగం వడ్లే పోసిర్రు. అవునా? కారు నడతలేదు ఆడ. నేను పొద్దుగాల 9ంటికి వెళ్ళినా, ఈడికి వచ్చే వరకు 11 అయింది. కానీ మీ రోడ్డు పరిస్థితి. వడ్ల కొనలే లేదు. 500 బోనస్ మర్చిపో, వడ్లు కొనలే ఇంకా. 500 వస్తాయో రావో తెలియదు. ఇంకో మాట చెప్పిండు, కేసీఆర్ ఉంటే 5,000 వస్తుంది రైతు బంధు, కేసీఆర్ పోతే 15,000 వస్తుంది అన్నాడు రైతు బంధు. ఎంత వస్తుంది? అప్పుడు ఏరు వచ్చినాయి? 5,000 అన్నీ వచ్చినాయా? 5,000 అన్నీ వచ్చినాయా? 5 రాలే, 10 రాలే, 15 రాలేదు. కానీ రేవంత్ రెడ్డి వచ్చి మాత్రం 6 నెలలు దగ్గరికి వచ్చింది. వచ్చిందా? ఇంకో మాట చెప్పిండు, మీరు లక్ష ఎందుకు కడుతురు, బ్యాంకులలో కట్టకుర్రి, లక్ష కడితే ఇంకో లక్ష తెచ్చుకోండి, నేను డిసెంబర్ 9వ తారీఖు ముఖ్యమంత్రి అయితా, కాగానే 2 లక్షలు మాఫీ చేస్తా అన్నాడు. అయినా అదే 2 లక్షలు, 2,000 కూడా కాలేదు. 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 పోయింది, ఏప్రిల్ 9 పోయింది, 2 రోజులు అయితే మే 9 కూడా పోతుంది. ఎప్పుడు ఇస్తావు రేవంత్ అన్న అంటే 15 ఆగస్టుకి ఇస్తా అని చెప్తున్నాడు. ఎందుకంటే అప్పటికి ఆయన ఉంటాడో పోతాడో హాయిగా పెడుతున్నాడు ఆయన. నిన్న రేవంత్ రెడ్డి గారి అబద్ధాలు మాట్లాడతారని నేను అనుకుంటుంటే రాహుల్ గాంధీ కూడా వచ్చిరాని హిందీలో అన్ని అబద్ధాలే రాసిచ్చారు పాపం. రేవంత్ రెడ్డి జూటా నెంబర్ 1 అయితే ఆయనకు పెద్దన్న రాహుల్ గాంధీ వచ్చి కూడా అబద్ధాలు ఆడిపోతున్నాడు. 10 ఏళ్ళు కారును చూస్తే రెండు ఇల్లు, రెండర ఇల్లు కారు ఇవ్వకపోయే. వీళ్ళు వచ్చి 6 నెలలు అయితే 4,000 పింఛన్ రాలే. దాకా ఆగకూరి. పొద్దుగాల 6 గంటలకే స్నానం చేసి 7 గంటల వరకు పోయి సల్లపూట ఓటేసి రాండ్రి. మా అక్క చెల్లెళ్ళకి అందరికీ తమ్ముడు వచ్చిండు అమ్మగారి ఇంటికి పోదామంటే స్నానం చేసి తల నిండా ఏం పెడతారు? పూలు పెడతారా? ఓట్ల పండుగ నాడు కూడా తల దేనికేయాలి? సీరియల్ నెంబర్ 3. ఎన్నో నెంబరు? మాసిపోయిన బట్టలు వేసుకొని పోతావా అమ్మగారింటికి? పోవు కదా. అట్లే ఓట్ల పండుగ మనందరి బతుకును మార్చే పండుగ. మీ పిల్లలకే మనం గుడికి ఎట్లా పోతామో రేపు ఓటేసినప్పుడు కూడా పొద్దున్న లేచి మంచిగా ఆలోచించి దేనికి వేపియాలంటే కమలం గుర్తు కోటేయమని చెప్పి బతిలాడా. సీరియల్ నెంబర్ 3 మీద పువ్వు గుర్తు కోటేసి నన్ను ఆశీర్వదిస్తే ఉన్నటువంటి వ్యక్తిగా నాకు 3 ఏళ్ళు నాకు దుబ్బాక కోసం కొట్లాడినా, ఆశా వర్కర్ల కోసం కొట్లాడినా, ఆఖరికి కావేంజర్లని చంద్రశేఖర్ రావు వాళ్ళని కూడా తీసేసిండు. పంపిస్తే ఎల్దుర్తికి బస్సు వస్తుంది, రోడ్లు వస్తాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతకంటే ఏం కాదు, పైన సూర్యుడు దట్టంగా కొడతా ఉన్నాడు, ఎండ దెబ్బ కొడితే కష్టం కాబట్టి ఎంత మంచోళ్ళంటే 10 ఏళ్ళు రోడ్ వేయకపోతే కూడా మదన్ రెడ్డి వచ్చినప్పుడల్లా కానీ రోడ్డు మాత్రం ఆయన వేయలేదు పాపం.
అనే రాక్షసుడు బాగా పూజలు చేసి దేవుడా నాకు వరం ఇవ్వమంటే శివుడు అనుకున్నాడంటే ఇచ్చిండు. శివుని లెక్క మీరందరూ పోంతి రేవంత్ రెడ్డి గారు ఎర్రగా బుర్రగా ఉన్నాడు, ఏమన్నా చేస్తాడేమో అని ఓటేస్తిరి. వచ్చి ఏం చేస్తున్నాడు? కరెంటు వాయే, నీళ్లు వాయే, బస్సులు లేవు, రోడ్డు పైసలు ఇచ్చి కొనుక్కపోతుండు. ఏమైంది రేవంత్ రెడ్డి గారు అంటే వెనుకలు ఉన్నాయో అంటున్నాడు. అంటున్నా అంటలేడా? మరి 6 నెలల రేళ్ళు ఎట్లా నడుపుతావు రేవంత్ రెడ్డి? ఆయన ఏమన్నాడు? మేము ఏడాది కడుపు కట్టుకుంటాము అన్నాడు. ఎన్ని రోజులు కడుపు కట్టుకుంటే మనకి ఇవన్నీ ఇస్తారట. అంటే 6 నెలల నుంచి కట్టుకుంటుర్రా, ఎత్తుర్రా? వస్తున్నారు. మరి మనకు 4000కు పైసలు లేవు కదా. నేను మన సెక్రటరీ ఇచ్చాడు ఆయన. మరి మా ముఖ్యమంత్రికి జీతం ఇస్తున్నావా? ముఖ్యమంత్రి ఫ్రీగా పనిచేస్తున్నా. 1వ తారీఖు రాగానే 4.5 లక్షల జీతం. ఎంత జీతం ఉంది? ఊర్లలో గరీబోళ్ళకి కనీసం బాత్రూమ్ కట్టియాలని ఆలోచన రాలే. ఒక బాత్రూమ్ తోటి ఏమవుతుంది బిడ్డ అని అవ్వ అడిగింది నన్ను. కాళ్ళకు బురద అంటుతుందని, ఇంట్లోకి వెళ్ళి బయట రోడ్ ఎక్కితే బురద అంటుతుందని చెప్పి మీ ఇంట్లో ముంగట ప్రతి పల్లెటూరులో సర్పంచులకు సీసీ రోడ్లు వేపించింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, పువ్వు గుర్తు పార్టీ. సీసీ రోడ్లు వేపించిర్రు, మోరీలు కట్టించినాం. ఎల్దుర్తికి దగ్గర సీసీ రోడ్ల కోసం పోయిన నెలల్లో వచ్చినాయి. ఊర్లలో ఉండే కరెంటు స్తంభాలకి బుగ్గ, ఇంతకు ముందు ట్యూబ్ లైట్, ఇప్పుడు ఎల్ఈడి బుగ్గలు తెచ్చి కాంగ్రెస్ వాళ్ళు 3000కు అమ్మితే, అంటే ఒక్కొక్క బుగ్గ వెనుక కాంగ్రెస్ వాడు 2700 ఎత్తుకపోయిండు. బుగ్గ వెలుగుతుంది. ఈ ఎల్ఈడి బుగ్గల్ని ఢిల్లీ నుంచి నరేంద్ర ఇంతమందికి నీడిస్తుంది. అందుకని ఊర్లలో చెట్లు పెట్టమని, చెట్టు పెట్టేందుకు పైసలు ఇస్తున్నాం. ఆఖరికి రైతు వేదిక కట్టుమని, రైతులకి కాదా? రైతు వేదిక కట్టుమని, రైతు వేదికల ఊరవతల అందరం ఆడికే పోతాం. యాడికి పోతాం అక్క? వైకుంఠ ధామానికి పోతాం. ప్రభుత్వం 10 లక్షల రూపాయలు ఇచ్చింది. కానీ ఇది కేసీఆర్ చెప్పడు. అంతటా ఆయన ఆఖరికి శ్మశాన వాటిక కూడా గులాబీ రంగు వేసుకుంటారు తప్ప వాళ్ళు చేస్తారు. శ్మశాన వాటికలకు వాళ్ళే రిబ్బన్ చేస్తారు. మొన్నగా మాయదారి రోగం ఒకటి. ఏం రోగం? పైసలు ఉన్న వాళ్ళంతా పట్నం పోయి లక్ష గరీబోళ్ళని ఎవరు చూడాలి? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక్క పైసా తీసి ఇచ్చిందా లేదా? వేసుకున్న వాళ్ళు జర చేతులు ఎత్తురి. 3 ఏళ్ల కోలే ఫ్రీగా ఇస్తున్నాం. అవ్వ, బియ్యం వస్తున్నాయా? వస్తున్నాయా, వస్తలేవా? ఒక పూట ఎవరి ఇంట్లోనైనా తింటే నీ కడుపు సల్లంగా ఉండ బిడ్డ, నూరేళ్ళు బతుకుంటాం. 3 ఏళ్ల కోలే మారినటువంటి పార్టీ పువ్వు గుర్తు పార్టీ నరేంద్ర మోడీ. ఇంకా 5 ఏళ్ళు కూడా మీరందరూ మంచిగా అయ్యేదాకా మీకు అందరికీ ఇంకా 5 ఏళ్ళు మనిషికి 6 కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తున్నాడు. అవ్వ, మరి ఒక్కరోజు బువ్వ పెడితేనే అది చేస్తే మూడు ఎల్లిపాయ కారంతో తింటున్నాము. ఇంత మూడు పూటలు పూసిన పార్టీ నరేంద్ర మోడీ గారు పువ్వు గుర్తు పార్టీ. ఇప్పుడు కారు కేసీఆర్ అనుకో, కేసీఆర్ ముఖ్యమంత్రి కాడు. కారు ఆయన ఎంపీ ఉండే. ఎప్పుడన్నా వచ్చిందా అవ్వ మన ఊరికి? ఎప్పుడన్నా చూసిర్రా?
చూసిరా? పద్మక్కతో అడుగురి మళ్ళీ వస్తే తెలియజేస్తూ, ఇటోళ్ళు అటు పోతురు, అటోళ్ళు ఇటు పోతురు, ఆగం కాకురి. పైస ఇట్లా మనవాడ పైస మంచిది కాదు. ఇటోళ్ళు అటు కొనుక్కపోతుంది, అటోళ్ళు ఇటు కొనుక్కొస్తుంది. రెండు బీర్లు రెండు బిర్యానీలు ఇస్తే పొద్దుకి తాగితే పొద్దుగాల ఉంటుందా పోతుందా? ఉంటుందా పోతుందా? గదాని కోసం మా ఎల్దుర్తి గ్రామ అక్కా చెల్లెళ్ళకి, మాతృమూర్తులు నా తల్లి, రేపు ఈ దేశ భవిష్యత్తును మార్చి నరేంద్ర మోడీ గారిని చేసినటువంటి మా ఎంఆర్పిఎస్ దోస్తు, అన్నిటి దోస్తు. మరి ఎల్దుర్తికి వెళ్ళి చిన్న రోడ్ వేసేందుకు ఏం తక్లీఫ్ అయింది? ఎల్దుర్తి శివంపేట రోడ్డు ఎంత మంచిగా ఉంది. అయినా రోడ్లు ఏమన్నా? ఎల్దుర్తికి ఏమైనా బస్సులు ఉన్నాయా? అత్త రాలేదా? మరి మదన్ రెడ్డికి రెండు బంగ్లాలు వచ్చినాయి. చూసిరా చూడలేదా? 10 ఏళ్లలో వాళ్ళకి రెండు అర్రలు కట్టిస్తా అన్నాడు, మనం అడగలే. కేసీఆర్ ఏమని ఒక్క రూమ్ కట్టించిండు ఇందిరమ్మ ఇల్లు. అల్లుడు ఇంటికి వస్తే ఏడు ఉండాలి, తక్కువ పడ్డాయి జర సరిదిద్దు అని పోతే ఇప్పుడు కారు మీద పోటీ చేస్తుండు కలెక్టర్. ఆయన అయితే ఉన్న భూములు రాసుకున్నాడు. ఆయన ఎవరికైనా 2 ఎకరాలు తక్కువ ఉందంటే ఆడ కూర్చోబెట్టి ఆయన భూమి వేరే వానికి ఎక్కించిపోయిండు. మరి గసంటే కారు వానికి వేసిర్రు అనుకో, అందరి భూములు ఆయన రాసుకపోతాడు ఆయన కలెక్టర్ కాబట్టి. అందుకని మత్తు కొంచెం అయింది వీడికి. అంత అయిపోయినాక 6 అడుగులు ఉంటే చాలు మరి. కానీ ఆయనకేమో 100 కోట్లు ఇస్తా మనిషికని వస్తున్నాడు. తీసుకోండి, 100 కోట్లు కాదు, తులం బంగారం మాత్రం కరోనా మాయదారి రోగంకెళ్ళి కాపాడిండు. 3 ఏళ్ల కోలే ఓట్లు, ఆడబిడ్డలు చల్లంగా ఉండాలని ఇంటి ముంగట బాత్రూమ్ కట్టించిండు. దేనికేద్దామక్క? అప్పుడు ఎత్తలేరు కాడు నాకు. మీరు ఇప్పటిదాకా నేను ఈయనే, మీరు ఆడలే వస్తుండే, వస్తుండేనా? మరి ఆయన మంచిగా ఉండాలనుకుంటుండు, మనల్ని మాత్రం ఎండబెడుతుండు. అందుకని కారుని చూసిర్రు, చెయ్యిని చూసిర్రు.